హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను గోంగూర mutton biryani అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియోని మీరు కూడా చేసుకోండి, సరేనండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, నేను గోంగూర mutton biryani కోసం మటన్ అయితే తెప్పించుకున్నానండి. ఒక హాఫ్ కిలో తెప్పించుకున్నాను. హాఫ్ కిలోలో ఇంతంత పీసులు అయితే కొట్టించుకున్నానండి నేను. ఎందుకంటే మనకి ఉప్పు కారం పట్టాలి కదా, అందుకని మరీ పెద్ద అనుకోండి బాగుండదు, అందుకని ఈ సైజు నేను కొట్టించుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా వాష్ చేసేసి చూపిస్తానండి మీకు. చూడండి, శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీనికి తగినంత వాటర్ పోసేసుకొని మనకి మటన్ ఉడికేదానికి ఎంత పడుతుందో అంత పోసుకొని నేనైతే మునిగిందాకా పోసుకున్నానండి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. ఈ మటన్కి సరిపోయేంత ఉప్పు అయితే వేసానండి. దాంట్లోనే పసుపు వేసుకుందాం కొద్దిగా. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు మనం కారం కూడా వేద్దామండి. చూడండి, ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు వేస్తున్నానంటే మనం మటన్కి కూడా కారం ఉప్పు పట్టేదానికండి. అందుకని వేసేసి మనం మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి మీకు మటన్ ఎన్ని విజిల్లు వస్తాయి అని పెట్టుకోండి. నేనైతే ఒక ఐదు విజిల్లు పెట్టుకుంటానండి. మీకు ఎలా ఉడుకుతుంది అనుకుంటే అలా పెట్టుకోండి. ఐదు విజిల్లు పెట్టేసుకొని చూపిస్తాను మీకు ఎలా అనేది. చూడండి, దాని విజిల్ వస్తుందండి. ఇదిగోండి, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంత లోపల మనం ఈ నానబెట్టేసుకుందాం కుక్కర్ చల్లారే లోపల. మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చండి. నా దగ్గర యూనియన్ తీసుకున్నాను. మాకు మటన్ మెత్తగా ఉడకాలండి, అందుకని నేను ఐదు విజిల్స్ పెట్టుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా పెట్టుకోండి ఎంతవరకు అనేది. ఇదిగోండి, ఒక గ్లాసు అరకిలో మటన్కి నేను మూడు గ్లాసులు వేస్తున్నానండి. ఇదిగోండి, రెండు పావుసేరు గ్లాస్, ఇది పావుసేరు గ్లాస్కి మూడు వేస్తున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఇవి శుభ్రంగా వాష్ చేసేసి, ముందే వాష్ చేసుకోవాలండి, లేకపోతే నానిన తర్వాత వాష్ చేసామంటే ఇరిగిపోతాయి. అందుకని ముందే వాష్ చేసేసి నానబెట్టి పెట్టేసుకుందాం, సరేనండి. చూడండి, మనం బియ్యం నానబోసేసాం కదా. గోంగూర నేను రెండు కట్టలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసేసి పెట్టేసుకున్నాను. నేను అరకిలో మటన్కి రెండు కట్టలు తీసుకున్నాను. స్టవ్ మంట వేసుకొని ఒక బాండ్లు అయితే పెట్టేసుకొని మనం ఆకంతా దాంట్లో వేసేసుకున్నామండి. వేసేసుకొని ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, ఇదిగోండి రెండు పచ్చిమిర్చి ఇలా వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసేసి మనం గోంగూరని బాగా ఉడకబెట్టుకుందాం. కొంచెం వాటర్ సరిపోతుందండి. ఇప్పుడు మనం గోంగూర బాగా ఉడకబెట్టేసుకున్న తర్వాత చూపిస్తాను. గోంగూర బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం.
చూడండి, మనం గోంగూర పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకుని ఒక దవర పెట్టేసుకొని మనం బిర్యానీకి కావాల్సిన ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు వేసాను, మూడు స్పూన్లు, చిన్న స్పూన్ అండి ఇది, మూడు స్పూన్లు అయితే వేసాను. తర్వాత మనం నెయ్యి కూడా వేసుకుందాం ఒక స్పూను. మనం నెయ్యి కూడా వేసామంటే చాలా బాగుంటుందండి, అందుకని నెయ్యి కూడా వేస్తున్నాను. చూడండి, ఒక స్పూను నెయ్యి కూడా వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం దీన్ని హీట్ అవనిద్దాం. చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక నేను హోల్ గరం మసాలా మొత్తం వేసుకుంటున్నానండి. మొత్తం వేసేసుకొని కొద్దిగా వేపుకుందాం, ఎందుకంటే కొంచెం వేగిందనుకోండి మసాలాల్లోంచి మంచి స్మెల్ అయితే ఆయిల్లోకి దిగుతుంది కదా, అందుకని. చూడండి, వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి అయితే నేను చీల్చుకున్నానండి. మూడు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగనిద్దాం. ఇప్పుడు మనం ఆనియన్స్ రెండు తీసుకున్నానండి, మీడియం సైజ్ తీసుకున్నాను. ఇలాగ పొడుగు పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకున్నాం.
మీ అట్నుంచి మీ.
చూడండి, ఇప్పుడు మనం ఆనియన్ బాగా వేగాలండి. మనకి మంచి కలర్, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. అప్పుడే మనకి బిర్యానీ అనేది టేస్ట్ వస్తుందండి. ఎప్పుడు ఆనియన్ వేగకపోతే బిర్యానీ కూడా టేస్ట్ రాదండి. అందుకని కలర్ రావాలన్నా ఇదేను. ఈ గోంగూర mutton biryani చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. కొంతమంది గోంగూర ఆకులు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటారండి, కానీ మాకు అలా కాదు కాబట్టి పేస్ట్ చేసేసామంటే అన్నంలో బాగా కలిసిపోతుంది కదండి, మటన్ కూడా బాగా పడుతుందని నేను అలా చేస్తాను. చూడండి, మనకి ఆనియన్ మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకున్నాం. రెండు పెద్దవి తీసుకున్నానండి, పెద్దవి తీసుకొని అలా కట్ చేసుకున్నాను. టమాటా కూడా బాగా మగ్గనిద్దాం. చూడండి, టమాటాలు బాగా మగ్గింది కదా. ఇప్పుడు నేను అల్లం, తెల్లగడ్డ, చిన్న కొబ్బరి ముక్క వేసుకున్నానండి. బాగుంటుంది కొబ్బరి ముక్క వేసుకుంటే. మీకు వద్దనుకుంటే వేసుకోవాలని అవసరం లేదు, నేనైతే వేసుకుంటానండి, అందుకే చెప్తున్నాను. చిన్న ముక్క వేసామంటే టేస్ట్ బాగుంటుంది. మనం మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా వేసేసుకొని బాగా నూనె పైకి తేలేంత వరకు మసాలాని వేపుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి ఆయిల్ తేలుతూ ఉంది కదా. ఇప్పుడు మనం పుదీనా, కొత్తిమీర వేసేసుకున్నాం. సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నామండి కడిగి. దీన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకున్నాం. ఇంకొద్దిసేపు వేగితే మనకి బాగా మసాలా వేగి మంచి స్మెల్ కూడా వస్తుందండి. అదే మనకి గుర్తు మసాలా. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత పెరుగు కూడా వేస్తున్నామండి. ఒకటిన్నర స్పూన్ అయితే వేసాను. వేసేసి పెరుగు కూడా బాగా కుక్ చేసుకున్నాం. మసాలాలో బాగా కలిసిపోయేంత వరకు వేపుకున్నాం.
చూడండి, కొద్దిగా పసుపు, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం సరిపోతుంది. ఎందుకంటే మనం మిక్సీలో వేసాం కదా, సారీ మిక్సీలో కాదండి కుక్కర్లో వేసాం కదా మనం మటన్కి, అందుకని. ఇదిగోండి కారం కూడా ఒక సగం స్పూన్ వేస్తున్నాను. మనం దాంట్లో వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసేసుకుందాం. మనం మొత్తానికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను నేను. కల్లుప్పు వేసుకుంటున్నానండి నేను. మన రైస్కి మొత్తానికి సరిపడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని చూడండి. ఇప్పుడు మనం ఇదిగోండి గోంగూర పేస్ట్ చేసి పెట్టేస్తున్నానండి నేను, అదైతే వేసేస్తున్నాను. ఇప్పుడు అంతా బాగా వేగిన తర్వాత మనం గోంగూర వేసుకోవాలండి. ఎందుకంటే మనం గోంగూర ఉడకబెట్టేసుకున్నాం కదా ముందు, అందుకని మనకు ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు మనం గోంగూర కూడా బాగా కలుపుకోవాలి మసాలాలో. ఒక నిమిషం పాటు వేపుకున్నామండి గోంగూర వేసిన తర్వాత. మనకు గోంగూర ఉడుకుతున్నప్పుడు ఇది వచ్చేసి ధనియాల పొడి అండి, వేయించి పొడి చేసుకుంది, ఒక సగం స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా ఒక పావు స్పూను, ఎక్కువ అవసరం లేదండి. ఇదిగోండి పావు స్పూన్, ఎందుకంటే మనం మసాలా దినుసులు వేసాం కదా, అందుకని మనకు ఎక్కువ అవసరం లేదు. ఇది కూడా వేసేసుకొని గోంగూర బాగా కలబెట్టుకోవాలి. చూడండి మటన్ ఉడికిపోయింది. కుక్కర్ మూత తీసేసి మనం మటన్ ముక్కల వరకు దీంట్లో వేసేసుకుందాం అండి. గోంగూరలో గోంగూరలో వేసేసుకొని బాగా ఒక నిమిషం పాటు కుక్ చేయాలండి దాన్ని కూడా, ఎందుకంటే మన గోంగూర అనేది మటన్ పట్టాలి కదా, అందుకని. మటన్ మొత్తం వేసేసారండి. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు గోంగూరలో మనం కుక్ చేసుకోవాలండి, ఎందుకు మటన్కి బాగా ముక్కలు పడుతుంది కదా, అందుకని ఒక నిమిషం పాటు మనం కుక్ చేసుకోవాలి. చూడండి ఒక నిమిషం పాటు వేగింది కదా. ఇప్పుడు ఈ వాటర్ మనం కొలత తీసుకుందామండి. మూడు గ్లాసులు పోసాం కదా మనం బియ్యము. ఒకటి, టేస్ట్ అంతా వీటిలోనే ఉంటుంది కదండి, అందుకని మనం వేస్ట్ చేయకుండా దీంట్లో పోసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నేను బాస్మతి తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర లెక్కలు పోస్తున్నానండి గ్లాస్కి. నాలుగున్నర సరిపోయింది కదండి. నాలుగున్నర గ్లాస్ అయితే నేను పోసేసాను. పోసేసి మనకు ఉప్పు కూడా చూసుకోండి, నేనైతే వేసేసానండి, సరిపోద్ది. ఒకేసారి ఉప్పు అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మనం బాగా ఒకసారి కలిపేసుకొని నీళ్ళు అయితే తెల్లనియాలండి. తెల్లిన తర్వాత మనం రైస్ వేసుకోవాలి. చూడండి బాగా తెలుస్తుంది కదా, అదిగోండి శుభ్రంగా వాష్ చేసుకున్నానండి బియ్యాన్ని. ఇప్పుడు మనం నీళ్లు లేకుండా వేసేసుకుందాం. మామూలు రైస్తోనే చేసుకోవచ్చండి, నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను చేస్తున్నాను. మామూలు రైస్తోనే చేసుకోవచ్చు. అదే కాకుండా మన ఛానల్లో బిర్యానీలు చాలా రకాలే ఉన్నాయండి, కావాలంటే ఎవరన్నా మన ఛానల్కి వెళ్ళి చూడండి. చాలా రకాల బిర్యానీలే చేశాను నేను, ఈజీగా అయిపోయేటి అలా చేశానండి.
చూడండి, రైస్ వేసేసాను కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. మళ్ళీ మనం ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే బాస్మతి కదా, ఇరిగిపోతాయి. ఇప్పుడే ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోతుందని చెప్పాను కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఇలాంటి దబర్లో కొద్దిగా నీళ్లు పోసేసి బరువు పెట్టేసేయండి. హై మంటలో ఒక ప ఒక పదిహేను నిమిషాలండి. తర్వాత స్లో మంటలో ఒక ఐదు నిమిషాలు, అదే సిమ్లో అలాగా కుక్ చేసుకోవాలండి. సరేనండి. ఇప్పుడు నేను హై మంటలోనే కుక్ చేస్తున్నాను. పది నిమిషాల తర్వాత దగ్గర పడిపోతుందండి బాగా. అప్పుడు ఐదు నిమిషాల తర్వాత మనం ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి, పది నిమిషాల తర్వాత. సరేనండి. చూడండి, ఇప్పుడు మనకి దగ్గర పడింది కదా. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇలా అన్నప్పుడు ఎక్కువ కలపకుండా ఇలా ఒకసారి అనుకోండి, అనుకునేసి నీట్గా ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ సిమ్ చేసేద్దాం. సిమ్ చేసామంటే ఐదు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుందండి. సిమ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు పెట్టుకుందాం. చూడండి, మనకి ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసేయంగానే మనం మూత తీయకూడదండి. ఒక ఐదు నిమిషాల పాటు అలాగే పెట్టాలి. అప్పుడే మనకి బిర్యానీ బాగా సెట్ అవుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను ఒక ఐదు నిమిషాల తర్వాత. చూడండి, చూసారా ఎలా ఉందో? పొడి పొడిగా వచ్చేస్తుందండి మనకి, కనిపిస్తుందా? ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఎలా ఉందో. మనకి ఇప్పుడు వేడి మీద ఉంది కాబట్టి పొడి పొడిగా వచ్చేస్తుందండి. మటన్ ముక్కలు చూసారా, వేసేసుకొని ఏమక చూడండి, ఉల్లిపాయ కట్ చేసిన ఉల్లిపాయ రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూపిస్తున్నాను చూడండి మీకు ఎలా ఉందో, పొడి పొడిగా ఎలా ఉందో చూసారా. ఇప్పుడు మనం పెరిగేసుకుందామండి. పెరిగేసుకొని మటన్ ముక్క కూడా చూపిస్తాను చూడండి మీకు ఎట్లా ఉడికిందో. చూడండి, చూసారా ఎలా తినిగిపోతుందో చూడండి. ఇప్పుడు మనం ఇలా కలుపుకొని చూడండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి, గోంగూర mutton biryani. మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.